ముప్పై ఏడో అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము పదకొండవ వచనం. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇజ్రాయేలీలందరినీ సూచించుచున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను, మనము నాశనమైపోతుమి అని అనుకొనుచున్నారు. ఇక్కడ దేవుని ప్రజల పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే సమాధిలోనికి వెళ్ళినట్లుగా ఉందంట వాళ్ళ పరిస్థితి. ఏమనుకుంటున్నారు ఇజ్రాయేలీలు? శవానికి మాకు ఏ తేడా లేదు, మేము పేరుకు బ్రతుకున్నాం కానీ మనశ్శాంతి మా హృదయాల్లో లేదనుకున్నారంట. మేము పేరుకు బ్రతుకున్నాం కానీ మా కుటుంబంలో నెమ్మది లేదు అని ఏడ్చారంట. మా ఆశలన్నీ భంగమైపోయాయి, మా ఆలోచనలన్నీ విఫలమైపోయాయి, మా కోరికలన్నీ కూడా ఆవిరైపోయాయి, మా జీవితాలు నష్టాల్లో కూరుకుపోయాయి. మేము ఎంత భూమిని సేద్యం చేసినా దానిలో మేము అభివృద్ధిని చూడలేకపోతున్నాం అనే ఒక నిస్పృహలోనికి వారు పూర్తిగా దిగజారిపోయారు. దుఃఖంతో ఏడుస్తూ, వేదన పడుతూ, బాధపడుతూ ఉన్నటువంటి ఆ క్రమంలో యెహెజ్కేలు అనే ప్రవక్తని దేవుడు పంపించి ప్రవచనమెత్తి నా ప్రజలతో మాట్లాడు అన్నాడంట. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము, ప్రభువుకు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరచెదను, సమాధులలో నుండి మిమ్మల్ని బయటికి రప్పించి ఇజ్రాయేలు దేశంలోనికి తోడుకొని వచ్చెదను. నా ప్రజలారా, నేను సమాధులను తెరచి సమాధుల్లోనున్న మిమ్మల్ని బయటికి రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మ మీలో ఉంచి మీ దేశములో మిమ్మల్ని నివసింపజేసేదను. యెహోవానగు నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్తునని మీరు తెలుసుకుందురు. ఇదే యెహోవా వాక్కు. మా జీవితాల్లో మేము పొందిన నష్టాలు మరెవ్వరికీ సంభవించలేదేమో అని వారు ఏడుస్తూ ఉన్నారంట. వారు ఈ విధంగా అనుకుంటూ ఉన్నారు వారి మనసుల్లో. ఈరోజు నువ్వు కూడా ఏమనుకుంటున్నావో నీ మనసులో, ఇక నాకు పిల్లలు పుట్టరేమో అనుకుంటున్నావేమో, ఇక నా జీవితంలో నాకు వివాహం అవ్వదేమో అనుకుంటున్నావేమో, మా ఇంటి వారు రక్షణలోకి రారేమో అనుకుంటున్నావేమో, ఇక నా జీవితానికి ఆనందమే లేదు, ఈ మారని ఈ వ్యక్తి మారడు, ఈ అలవాట్లు ఎత్తులోంచి పోవు అని ఒకవేళ నువ్వు అలానే అనుకుంటే దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు, సమాధుల్లో నుంచి అనగా ఏ స్థితి వారికి నిర్జీవ స్థితిగా ఉన్నదో ఆ స్థితి నుంచి నా ప్రజల్ని లేవనెత్తుతాను అని చెప్పమంటున్నాడు. హల్లెలూయా.
ఆ నిర్జీవ స్థితి, శవం అంటే ఏంటంటే జీవము లేని స్థితి. పేరుకు మనుషులే కానీ లోపల దుఃఖం, పైకి మాత్రం నవ్వుతూ ఉంటారు, పెదాలతో నవ్వుతూ ఉంటారంట కొంతమంది భూమి మీద బతకాలి కాబట్టి. కానీ లోపల ఏముంటుందంటే వాళ్ళకి దుఃఖం ఉంటుందంట, వేదన ఉంటుందంట. లోపల ఎంతో మనోదుఖంతో భూమి మీద బ్రతికే వాళ్ళు ఎంతోమంది. వారు పైకి నవ్వుతూ ఉంటారు, పనులు అవ్వాలి కదా, అందరితో పాటు నడవకపోతే తినకపోతే జీవితం ముందుకు కొనసాగటం సాధ్యం కాదు కాబట్టి పేరుకు పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ మనసులో లోపల ఒక కొరుకుడు పుండు ఏ విధంగా దేహాన్ని తినేస్తూ ఉంటుందో వారి హృదయాలు ఈ యొక్క సమస్యలతో ఇబ్బందులతో తినివేయబడుతూ ఉంటాయి. అశాంతి వస్తుంది, మనశ్శాంతిని కోల్పోతారు. దాంతోపాటుగా అనేకమైన కలవరాలు, భయాలు అన్నీ కూడా చుట్టుముడుతూ ఉన్నప్పుడు మనిషికి ఆ సమయంలో అవసరమైంది దేవుని యొక్క సహాయమే. దేవుని బిడ్డలారా, ఆ సహాయాన్నే దేవుడు ఇశ్రాయేలీయులు పంపించాడంట. ఇదిగో మీరున్న ఈ సమాధుల్లోంచి నేను మిమ్మల్ని లేవనెత్తుతాను, లేవనెత్తి మిమ్మల్ని నేను సమభూమిలో నిలబెడతాను. అప్పుడు మీ మధ్యలో ఉన్నవాడు జీవము గల దేవుడని మీరే తెలుసుకుంటారు, మీరు మాత్రమే కాదు మీ చుట్టూ ఉన్నవారు కూడా తెలుసుకుంటారు అని దేవుడు ఎప్పుడూ ఒక ఉదాహరణ చూపించి ఆయన మాట్లాడేవాడు. ఒకసారి కుమ్మరివాని దగ్గరికి వెళ్ళమన్నాడు తన ప్రజల్ని. కుమ్మరివాడు కుండను తయారు చేస్తున్నప్పుడు అది చేతిలో విడిపోతే మరలా చక్కగా ఏం చేస్తున్నాడు? అతుకుతున్నాడు. ఒక కుమ్మరివానికి కుండ తన చేతిలో విడిపోతే కుండను అతికే జ్ఞానం ఉంటే ఈ సర్వలోకాన్ని సృష్టించిన నాకెంత జ్ఞానం ఉండాలి అంటాడంట ఆయన. ఒక ఇంజనీరే ఆకాశ హర్మ్యాలు కట్టగలిగితే, వింతల్లో వింతైన కార్యాలే ప్రజలే చేయగలిగితే, ఆ ప్రజలకు ఆ జ్ఞానం ఇచ్చిన దేవుడినైనా నాకెంత జ్ఞానం ఉండాలి, నాకెంత వివేకం ఉండాలి, నేను ఇంకెంత జ్ఞాని అయిన దేవుణ్ణి, నేను భూమిని కట్టిన వాడిని, సముద్రాల్ని నిర్మించిన వాడిని, ఆకాశ నక్షత్రం నిర్మించిన వాడిని. నా వాక్కు చొప్పున నా మాట చొప్పున సర్వ సృష్టి కూడా నా కనుసన్నలో నడుస్తూ ఉండగా లేంది ఈ రోజున నీ జీవితంలో ఉన్నటువంటి అల్పమైన కార్యము నేను చేయలేనా అంటున్నాడు. ఇది మీ దృష్టికి గొప్పదేమో కానీ నా దృష్టికి అల్పమైందే. ఆకాశమంత ఎత్తయింది అడగాల, అడగండి. ఊర్ధ్వలోకమంత లోతయింది, పాతాళలోకమంత లోతయింది అడగాలనుకుంటున్నారా, అడగండి. లోతైనా ఎత్తైనా అన్నీ నాకు సమానమే అంటున్నాడు దేవుడు. మనం పేర్లు పెట్టుకున్నాం, అది లోతు ఇది ఎత్తు. మనం పేర్లు పెట్టుకున్నాం, ఆ రోగం పోదు ఈ రోగం పోతుందని. మనం పేర్లు పెట్టుకున్నాం, ఈ మనిషి బాగోతాడు ఆ మనిషి బాగోడని. మనం అనుకుంటున్నాము ఈ వ్యక్తికి ఎన్నటికీ మారడు, ఈ వ్యక్తి పర్వాలేదులే అని. ఇవి మనం అనుకునే మాటలు. కానీ నీ దేవుడు అంటున్నాడు, నేను అన్నిటినీ మార్చగలవాడిని, అన్నిటినీ నిర్మించగలవాడిని, అందరినీ మార్చగల దేవుణ్ణి అంటున్నాడు ఆయన. అందరినీ రక్షించగలవాడిని అంటున్నాడు ఆయన.
సౌలు లాంటి వ్యక్తినే పౌలుగా మార్చగలిగింది. ఈరోజు నీ ఇంట్లో ఉన్నటువంటి నీ బిడ్డలను దేవుడు మార్చలేడా? తప్పకుండా ఆయన మారుస్తాడు. తప్పకుండా ఆయన కార్యాలు నీ పట్ల జరుగుతాయి. ఆయన మాటలు నమ్మదగినవి. ఒకటే ఎప్పుడు మనసులో జ్ఞాపకం ఉంచుకోండి, ఆయనలో భయభక్తులు గల వారికి సమస్తము సమకూడి మేలుకరంగానే జరుగుతాయి. కీడు కూడా నీకున్నదేమో, కానీ ఆ కీడు కీడుగా ఉండదు, కానీ అది తప్పక మేలుగానే మారబోతుంది. అది ఆశీర్వాదకరంగానే మారబోతుంది. ఇక్కడ యెహెజ్కేలు వెళ్ళి మీ కష్టాలు పోతాయి, మీ జీవితంలో ఆశ్చర్యాలు జరుగుతాయి అని అనటానికి ముందు అసలు ఆశ్చర్యం దేవుడు ఎలా చేస్తాడనేది యెహెజ్కేలుకి కళ్ళకు కట్టినట్లు దేవుడు చూపించాడంట. ఇజ్రాయేలీలు ప్రజలకు దేవుడు అద్భుతం చేయడానికి ముందుగా ముందు తన ప్రవక్త తన దాసును ముందు అద్భుతాలు చేసి చూపించాడంట. మోషే కర్ర తీసుకెళ్లి ఫరో ముందు వేయటానికి ముందుగా ట్రైనింగ్ ముందు ఎవరికి ఇచ్చాడు దేవుడు? మోషేకి ఇచ్చాడు. మోషే, నీ చేతిలో ఉన్న కర్ర కింద పడేయ్ అన్నాడంట. మోషే అన్నాడంట, నువ్వు నన్ను పంపించావు అంటానికి ఏంటి రుజువు? అసలు నన్ను దేవుడు పంపించాడంటే ఎవరా యెహోవా దేవుడు, నువ్వెవరివి అని ఒకవేళ రాజు అంటాడు. రుజువు ఏంటి ప్రభు అని అయోమయంలో పడ్డాడు మోషే. అప్పుడు దేవుడు అన్నాడంట, నీ చేతిలో ఏముంది? కర్ర ఉంది. కర్ర కింద పడేయి. కింద పడేయగానే ఏమైపోయింది? కర్ర పాము అయిపోయింది. మరలా పామును పట్టుకో, పామును పట్టుకోగానే మరలా పాము ఏమైపోయింది? ఈ కర్రతో నీకు అద్భుతాలు చేస్తా పో అన్నాడంట దేవుడు. ప్రజల మధ్యలోనికి, రాజుల మధ్యలోనికి అద్భుతాలు చేయడానికి ముందుగా దేవుడు మోషేకి తర్ఫీదు ఇచ్చాడు. యెహెజ్కేలు ప్రజల మధ్యలోనికి వెళ్ళి ఇది యెహోవా వాక్కు అని ప్రకటించడానికి ముందుగా ఆ దేవాతి దేవుడు యెహెజ్కేలుకు ముందు తర్ఫీదు ఇచ్చాడు. ఆ అధ్యాయం అంతా చదివితే మీకు అర్థమవుతుంది. మొదటి నుండి పదకొండు వచనాల వరకు కూడా ఒక ప్రాంతానికి దేవుడు తీసుకుని వెళ్ళాడు. అక్కడ అన్నీ కూడా అస్థిపంజరాలే. దేవుడు చెప్పాడంట, నరపుత్రుడా, నా నామములో ఎముకల్ని లేవమని ఆజ్ఞాపించమన్నాడంట. ఆ ఎముకల గూడికి రక్తము మాంసము శరీరము వచ్చునుగాక అని ఆజ్ఞాపించమన్నాడంట. వెంటనే యెహెజ్కేలు, అస్థిపంజరాలారా, ఎముకలారా, ప్రభునామంలో నేను ఆజ్ఞాపిస్తున్నాను, మీ దేహములపైకి శరీరము రక్తము మాంసము వచ్చునుగాక అనగానే ఇతను పలుకుతూ ఉండగానే ఆ అస్థిపంజరాలన్నిటికీ చక్కటి రూపురేఖలు వచ్చేసాయి. ఎముకలు ఏమిటి, అస్థిపంజరాలు ఏంటి, గొప్ప సైన్య సమూహంగా మనుషులు అవ్వటం ఏంటి, నడవటం ఏంటి, ఓ ఇది ఒక వింత, అయ్యా ఇది నువ్వు తప్ప ఎవ్వరూ చేయలేరు అన్నాడంట. దేవుడు అన్నాడు, ఇదే మాటలు నా ప్రజలతో చెప్పు. వాళ్ళు అంటారు నీతో, ఇక మా జీవితాలు పాడైపోయాయి, మా బ్రతుకులు పాడైపోయాయి, ఇంకా మా జీవితాల్లో మేలే జరగదని వాళ్ళు ఏడుస్తారు. కానీ నువ్వు చెప్పు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఈ అస్థిపంజరాలకి జీవం దేవుడిస్తాడని చెప్పు. హల్లెలూయా. ఈ పాడైపోయిన స్థితిని మేలైన స్థితిగా మారుస్తానని చెప్పు. ఈ రోగగ్రస్తమైన దేహాలకు ఆరోగ్యం ఇస్తానని ప్రకటించు. ప్రవచనమెత్తి నా ప్రజలతో మాట్లాడు అన్నాడంట. ఆయన మాటలు నమ్మదగినవి. ఒకటే ఎప్పుడు మనసులో జ్ఞాపకం ఉంచుకోండి, ఆయనలో భయభక్తులు గల వారికి సమస్తము సమకూడి మేలుకరంగానే జరుగుతాయి. ఒక మనిషి దేవుణ్ణి ఆహ్వానిస్తే ఆ మనిషిలోనికి దైవాత్మ దిగి వస్తుంది. హల్లెలూయా. ఆ దైవాత్మలో ప్రేమ, సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము, సాత్వికము, పరిశుద్ధత, మేలు, ఆశీర్వాదం, క్షేమాభివృద్ధి అన్నీ ఉన్నాయి. ఒక దేహాన్ని దెయ్యపాత్మలు వాడుకుంటాయి, ఒక దేహాన్ని దేవుని ఆత్మ కూడా. నువ్వు దెయ్యానికి అప్పగించుకుంటే నీ దేహాన్ని అపవిత్ర ఆత్మలు నిన్ను నీలో ఉన్నటువంటి మంచి వాటిని అన్నింటినీ దొంగిలించి నిన్ను భ్రష్టత్వంలోకి తీసుకుని వెళ్తుంది. నీలో ఉన్న మంచి అలవాట్లు, మంచి అభిప్రాయాలు, మంచి మనస్సాక్షి, మంచి స్వభావం అన్నీ దొంగిలించేసి వాడు ఒక పెద్ద దొంగ అనుకోవాలి, వాడు ఒక పెద్ద నరహంతకుడు అనుకోవాలి, వాడు ఒక తిరుగుబాటుదారుడు అనుకోవాలి. నిర్దాక్షిణ్యముగా మానవ ఆత్మలను నరకానికి తీసుకుని వెళ్ళే ఒక భయంకరమైన నీచమైన ఆత్మ ఆ దెయ్యపాత్మ అని మనం అనుకోవాలి. ఆ దెయ్యపాత్మ మానవ దేహాల్లోకి వస్తే అక్కడ యుద్ధాలు, కలహాలు, భయంకరమైన స్థితులు సంభవిస్తాయి. అయితే ఒక మనిషి దేవుణ్ణి ఆహ్వానిస్తే ఆ మనిషిలోనికి దైవాత్మ దిగి వస్తుంది. హల్లెలూయా. ఈరోజు దేవుని సంగమా, మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో కూడా ఎటువంటి దీనస్థితి, బలహీనమైన స్థితి, విరక్తితో కూడిన స్థితి, బాధాకరమైన స్థితి ఉన్నా ఈరోజు ఆ దేవుడు మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. సమాధుల్లో నుంచి నేను లేపినట్లుగా లేవనెత్తి మిమ్మల్ని నేను సమభూమిలో నిలబెడతాను. ఈరోజు నువ్వు ఏ స్థితిలో పడిపోయినా నీ దేవుడు లేపుతాడు అన్నవారు దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. నమ్మి విశ్వసించి పలకండి, అద్భుతాలు జరుగుతాయి. ఇప్పుడు మీరు పలకవలసిందంతా ఈ శుభకార్యాలే. కుటుంబంలో నా బిడ్డ వివాహం అవుతుంది యేసునామములో అని పలకండి. నేను తప్పకుండా ఈ అప్పు తీర్చగలనని చెప్పండి. తప్పకుండా మరి గర్భఫలం అనుగ్రహించబడుతుందని పలకండి. నా పసిబిడ్డకున్న రోగం పోతుందని పలకండి. నువ్వు పలుకుతూ ఉంటే వాడిని పట్టిన దెయ్యాలు, ఇంతవరకు పీడించిన దురాత్మలు పారిపోతాయి. దేవుని బిడ్డలారా, నేను ప్రభునామములో అన్నీ సంపాదించుకున్నానని పలకండి. శ్రేష్టమైనటువంటి దేవుని కార్యం మీ పట్ల ఇప్పుడే సంభవిస్తుంది. ఇప్పుడే గొప్ప కార్యం మీ పట్ల జరుగుతుంది. దేవుని బిడ్డ, గొప్ప మార్గాలు మీ కొరకు తెరవబడుతున్నాయి. గొప్ప కార్యములు మీ కొరకు సిద్ధపడుతున్నాయి. దేవుని యొక్క సన్నిధిలో గొప్ప నిర్ణయాలు మీ కొరకు అవుతూ ఉన్నాయి. దేవుడు తన వాక్కుని వేగముగా పంపిస్తున్నాడు. ఆయన తన కార్యముతో మిమ్మల్ని తృప్తిపరుస్తానంటున్నాడు. ఈరోజు మీరు సంతోషంగా చేసే ప్రార్థన ద్వారా శుభకార్యాలు మీ గృహాల్లో జరుగుతాయి. ఆనందకరమైన కార్యములతో మీ ప్రాణాలు తృప్తిపరచబడతాయి. దుఃఖానికి ప్రతిగా సుఖ సంతోషాలు మీ ప్రభువు మీకు ఇస్తాడు. నష్టానికి ప్రతిగా లాభములు మీకు అనుగ్రహించబడతాయి. పరిశుద్ధుడా మీ స్తోత్రం. తండ్రి, నువ్వు నదుల్లో మార్గాలు సరళపరిచే దేవుడు, సముద్రాల్లో మార్గాలు సరళపరిచే దేవుడువు, ఇనుప గడియలు ఇత్తడి తలుపులు బద్దలు చేసే దేవుడువు, అన్ని కార్యములు నెరవేర్చే దేవుడు నాయన. నరులను సృష్టించిన వాడా, నీకు అసాధ్యమైంది ఏదీ లేదు నాయన.
వెతికే వారికి దొరికే నా తండ్రి, అడిగే వారికి అనుగ్రహించే నా ప్రభువ, ఆ వాగ్దాన ఫలాలు వారికి దయచేయండి నాయన. ఆ విశ్వాస ఫలము వారికి దయచేయండి నాయన. ఆ నమ్మకత్వాన్ని తగిన ప్రతిఫలం నీ బిడ్డలకు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి. Amen. హల్లెలూయా.